వరలక్ష్మి వ్రతం 2 రోజుల్లోకి వచ్చాం. ఇంకా చాలా మందికి ధర్మ సందేహాలు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా 10టిని తీసుకున్నాను. ఈ ధర్మ సందేహాలు కూడా తీరుస్తున్నాను. వీటిని అందరికీ షేర్ చేయండి. ఈ 10 సందేహాలు ఎవరికైతే ఉన్నాయో అవి కూడా తీరిపోతాయి. అలాగే కొత్తగా ఛానల్లోకి వచ్చినటువంటి వారు మొత్తం వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా వరుసగా చూడండి. మీరు చాలా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. గవ్వలు, శంఖాలు, గురువింద గింజలు కలశంలో వెయ్యాలా? ఎక్కడ పూజ చేయాలి? ఎక్కడా కూడా వరలక్ష్మి వ్రతంలో దీని గురించి చెప్పలేదు. ఈ పూజ అనేటువంటిది దీపావళి రోజు పూజలో ఉంది, అప్పుడు చేసుకోవచ్చు లక్ష్మీ పూజలో వాటిని. రెండవది, అఖండ దీపం పెట్టాలా? అఖండ దీపం వరలక్ష్మి వ్రతంలో లేదు. మీరు పూజ అయిపోవడంతోనే దీపాలతో పని లేదు మనకి. ఆ దీపారాధనలు పూజ పూర్తయ్యేంత వరకు ఉంటే సరిపోతుంది. అప్పటి వరకు జాగ్రత్తగా కాపాడుకోండి. ఇక కలశం ఆనవాయితీ లేకపోతే, కలశం అనేటువంటిది ఆనవాయితీ ఆచారం కాదు, ధర్మం. ధర్మంగా కలశ పెట్టమని ఉంది. కలశం పెట్టుకుని అమ్మవారి ప్రతిమని పెట్టుకుని.